మేము మేమంటే గాలి లెక్క నేనంటే నీలో ఉన్న క్రియేటివిటీ బయట పెట్టాలి.
ఏంటిది అన్నయ్య?
నీలో ఉన్న క్రియేటివిటీ బయట పెట్టాలి.
అబ్బో, ఏంటిది పప్పుచారా? జై భవాని. ఎన్నో రోజు స్వామి ఈరోజు?
తొమ్మిదో రోజు స్వామి.
ఏమవుతారం స్వామి?
కనిపిస్తుంది కదా స్వామి మీకు?
అదే కనిపిస్తుంది. ఏమవు
మహాదుర్గ, శ్రీ దుర్గాదేవి అమ్మ అమ్మవారి అవతారం.
నిండుగున్నది ఇవాళ, నిండుగున్నది.
ఆ? నువ్వు ఫస్ట్ చెప్పాలి సాయికి ఇట్లా మాకు ఇట్లా చెప్పు.
ఆ, అందుకే నిండుగున్నదా సాయి స్వామిది.
ఇవాళ అలంకరణ మీ తమ్ముంది, మీ తమ్ముంది.
మీరెవరు అంతా మా తమ్ముళ్ళేనా అందరు.
అరే మీ సాయి సాయి ఆడేదట. సాయి సాయి లైక్ కొట్టు యూట్యూబ్లో, లైక్ కొట్టు.
ఇక మండపం దగ్గర ఉన్నాం.
ఓకే, నెక్స్ట్ అన్న అతి
ఏమో సార్ నేను వస్తున్నా అన్నాడు.
వైట్ రైస్. నెక్స్ట్
ఇది ఇట్లా ఇటు అటు.
పప్పు,
ఉమ్.
ఆ,
ఆ, ఆ.
సాంబార్.
వాళ్ళ అక్కతో పోయినట్టు మళ్ళీ ఫోన్ చేస్తా వాళ్ళకి ఒకసారి.
ఇది పులిహోర పోపు, అది పులిహోర పులుసు.
ఆ.
విష్ణోరస్వాజినం సురభినో ముఖాగరత్ప్రాణ ఆయగుంసితార్షిత శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవవత్స ఇదోత్పున త్వచ్ఛిద్రేణ అపవిత్రేణ వసౌ సూర్యస్య రశ్మిభిః మధువాధారుతాయతే మదిక్షరంతి సింధవః. మాం ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం సాధ్యం త్రివత్ సంయుక్తం మహిళనా యోజితం.
పైప్ పైపు సరిపోయిందా అమ్మా? ఆ పైపు ఇతే.
ఈ హడావిడంతా చూస్తే మీకు అర్థమైపోయింది అనుకుంటా, మా అమ్మవారి దగ్గర annaprasadam జరుగుతుంది. పెద్ద బతుకమ్మ నెక్స్ట్ డే ఒక మంచి థాట్తోని, అంటే బతుకమ్మ ఆడి మా అక్క చెల్లెళ్ళందరూ అలసిపోయి అలసిపోయి ఉంటారు కదా, అందుకోసమనే ఈ అన్న వాళ్ళు ఏం చేసిండ్రు, విజయ్ అన్న వాళ్ళు, వంశీ అన్న వాళ్ళు, వంశీ అన్న కాదు వంశీ అన్న తమ్ముడే, విజయ్ అన్న కూడా అన్న కాదు తమ్ముడే, నాకంటే టూ మంత్స్ చిన్న. వీళ్ళు ఈరోజు annaprasadam ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఎంత మంచి ఐడియా చూడండి. మంచిగా బతుకమ్మ ఆడుకొని ఇష్టంగా చాలా లేట్ వరకు ఆడుకొని నెక్స్ట్ డే ఏమీ ఇట్లా హడావిడి వంట అనే ప్రోగ్రాం లేకుండా ఇట్లా మంచిగా పెట్టిండ్రు కదా.
అయ్యో వీడియో తీసింది స్వామి.
చీర సగం ఉన్నది, అదే చెప్తా. ఇది కూడా సగం అయింది, ఇది అయిపోయింది, గది ఉంది, గది కూడా అయిపోతుంది, గది అయిపోయింది, గది అయిపోయింది, గది. వంశన్న షర్ట్ అంతా తడిచిపోయింది, ఎంత కష్టపడి ఉన్నాడు. జరుగు. అగో విజయన్న, నీది ఇస్తిరి కూడా నలగలే, ఏం పని చేయలేను. ఆ మరక వాళ్ళు వీళ్ళు అంటించిందన్న. ఆ.
ఇక ఇప్పుడు చూడబోయేటి అంతా ఫస్ట్ అక్టోబర్ అన్నమాట సీన్స్ అన్నీ. ఈరోజు మా తొమ్మిది రాత్రులు అయిపోయినాయి. పదవ రోజు కాబట్టి మా మాల విరమణ చేసుకోవడానికి మేము మళ్ళీ వెళ్ళినాం దుర్గా భవానీ అమ్మవారి టెంపుల్కి.
డ్రెస్సులు చేంజ్
చేంజెస్. జై భవాని.
మాల అయిపోయింది ఫ్రెండ్స్, బోడ బోడ అయిన ఫ్రెండ్స్, ముక్కు మంచిగా కనిపించట్లేదు friends.
Hi Bigg Boss, hi everyone, hello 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 hello.
Day ten.
Day ten చీర కట్టించింది ఎవరు?
Srilatha. Srilatha.
మన
అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, తొమ్మిది రోజులు ఇట్లుండి ఇంకో పదో రోజుకి ఇట్లా అయిపోయింది అంత మొహం. బావ కూడా అదే అంటుంది, అంత బుడబుడ అయింది, నేను ముక్కు తీసేస్తాను.
ఏం చెప్పాలి, అయిపోయింది. సక్సెస్ఫుల్లీ నైన్ డేస్ కంప్లీట్ చేసుకున్న వితౌట్ ఎనీ అడ్డంకుస్ ఆటంకాస్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సంవత్సరం పడుతుంది ఇట్లా మీరు నన్ను చూడాలంటే. అది కూడా అప్పటికి మంచిగా ఉంటాయి. అయిపోయింది ఇక కథ. వామ్మో, నిజంగానే ఫుల్ తేడా నా మొహంలో నాకే.
అవును మరి, చాలా తేడా అయిపోయింది. పోతే మరి.
మార్నింగ్ వచ్చారా రాత్రా?
ఆ, ఆ, ఏం చేస్తావు మరి?
భద్రంగా చేద్దాం, అల్లరి చేయొద్దు, ఏం చేయొద్దు.
అంటే ప్రతిసారి అలా చేస్తున్నా ఏంది? ప్రశాంతంగానే చేస్తున్నాను.
ఆడికెళ్ళి సీసలు పట్టుకొస్తాడు. పన్నెండు తర్వాత ఈ గురువు వెళ్తాడు, పన్నెండు లోపు ఈ గురువు వెళ్తాడు.
కాదు, ఈసారి నిమజ్జనానికి మా ఇద్దరు కాటన్ తీసుకో. పది నెలలు అవుతుంది నువ్వు అయిపోయాక, మంద అయిపోయాక, అర్థమైందా?
నా పైసలు నేనే తాగుతలేను, తప్పుడు కూర్చున్నా.
ఎక్కడ కూర్చొని ఏం మాట్లాడతాను?
నేనే ఒక్కొక్కరి
అమ్మవారిని కదిలిచ్చిర్రా?
నేనే ఒక్కొక్కరిని రెండు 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 ఆ రెండు ఖాతాలు కడితే నాలుగే అయినాయి.
ఆడుకున్నా ఆడుకున్న బుద్ధి పోలే ఇంకా.
మరి ఏం చేయాలి పైసలు లేక?
ఏ
ఇప్పుడు మా అక్కతో గదే కూడా పెట్టుకుంటూ వస్తున్నా నేను.
మంచిగా పెట్టుకో.
పైసలు కొడతావా అయ్యా అంటే లేవట.
మరి ఓ మరి ఏం చేస్తున్నా పైసలు అన్నీ
మా తమ్ముడు డ్రెస్ అడుగుతుండు, ఏం చేయాలో అర్థమైతలేదు.
పోనీ.
మాల తీసేసిన తర్వాత ఇట్లా ఏదో మస్తు మిస్ అయిన ఫీలింగ్. అంటే తొమ్మిది రోజుల్లో ఎట్లా గడిచినాయో కూడా తెలవనట్టుగా బిజీ బిజీ హడావిడి హడావిడి అయిపోయింది. ఇంక ఒకసారి మాల తీసేసినాక చాలాసేపు డల్ డల్ ఉండే. తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత సీన్స్ ఇవి. అందరం బచ్చా గ్యాంగ్ కలిసి లూడో ఆడుకున్నాం ఫోన్లో. దాని తర్వాత లాస్ట్ డే కాబట్టి అక్కడ ఉన్న లేడీస్ అందరు కలిసి రాత్రి దీపారాధన చేయాలి అనని ఇట్లా చేసి పెట్టిండ్రనమాట. ముగ్గులేసి పెట్టి దాని మీద మంచిగా పిండి దీపాలతోని ఇట్లా.
నమస్తే పెట్టన్నా. ఏమన్నా చెప్పు, ఏమన్నా చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. ఇట్లా చెప్పు. చూడు మా అమ్మ.
చూడు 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 అను.
ఇక అందరూ ఒకటేసారి బయట ఒకటే దగ్గర దీపం పెట్టడం కష్టం కాబట్టి ఒక బ్యాచ్ అక్కడ దీపాలు పెడుతుంటే ఇంకొక బ్యాచ్ ఇట్లా లోపల ఫోటోస్ దిగుతున్నారనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఆ దీపాలు పెట్టిన తర్వాత లైట్స్ ఆఫ్ చేస్తే ఆ దీపాల వెలుగులనే అమ్మ ఎంత మెరిసిపోయింది. నెక్స్ట్ వస్తది ఫోటో చూడండి. రెండు కళ్ళు సరిపోలే అమ్మని చూడడానికి. ఎందుకో ఎంత అందంగా కనిపించిందంటే నిజంగా వచ్చి అక్కడ కూర్చొని చూస్తున్నా అందరు దీపాలు పెడుతుంటే అన్నట్టు. చూడుండ్రా మొహం ఎంత బాగుందో. ఇక నెక్స్ట్ డే అయితే దసరా కదా, అమ్మవారికి ప్రొద్దున్నే పూజ చేసి విగ్రహంని కదిలిస్తారు. అందుకే ఇంకా ముందు రోజే అమ్మని చూసుకుంటా ఆ దీపాల వెలుగులో అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే నైన్ డేస్ నిజంగా చెప్తున్నా ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియదు, ఫటాఫట్ అయిపోయినాయి. అంటే ఏమి వేరే ఇంకేం ఆలోచన లేకుండా, అంటే అందరికీ చాలా టెన్షన్స్ ఉంటాయి. టెన్షన్స్ లేననే లేవు అనే వాళ్ళైతే ఎవరు ఉండరు. ఇప్పుడైతే ఇంకా బుడ్డ స్కూల్కి పోయే చిన్న చిన్న పిల్లలకి కూడా స్కూల్కి పోవాలి, హోంవర్క్ చేయాలి, హాలిడేస్లో ఇచ్చిన వర్క్స్ కంప్లీట్ చేయాలి, అట్లా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అంత చిన్న పిల్లలకే ఉన్నప్పుడు పెద్దవాళ్ళం మనకెన్ని ఉంటాయి, అదేమవుతుంది ఇదేమవుతుంది ఇట్లాంటి ఏ ఒక్క ఆలోచన కూడా లేకుండా రానియకుండా, నాకైతే స్పెషల్గా చెప్తున్నా వేరే ఆలోచన అనేదే రాకుండా చేసింది అమ్మ. నేనైతే ఏదైతే ఇట్లా అనుకోని, అంటే నాకు ఏదైతే కావాలి, నాకు ఒక మెంటల్ పీ మెంటల్గా అయితే పీస్ఫుల్గా ఉండాలని నేను ఇట్లా అనుకున్నా. ఈ నైన్ డేస్ నిజంగా చెప్తున్నా, హార్ట్ పైన చేతేసుకొని చెప్తున్నా, ఒక్క చిన్న ఆలోచన అనేది కూడా నాకు రాలేదు. నైన్ డేస్ ఎట్లా గడిచిపోయినాయో నిజంగానే తెలియదు. ఇంకా లాస్ట్ డే కాబట్టి ఇన్ని డేస్ ఇక్కడ ఏమి దాండి అవి అంత ఏం చేయలే కాబట్టి లాస్ట్ డేస్ మేము ఇక అందరం అక్క చెల్లెళ్ళం అందరం కలిసి పాటలు పెట్టుకొని మొత్తం ధూమ్ ధామ్ చేసినాము. అండ్ స్పెషల్గా ఈ గల్లీలో ఉన్న అక్కలందరికీ చాలా thanks చెప్పాలి. అంటే ఆంటీలు అని నేను అనలేను, ఎందుకంటే వాళ్ళ పిల్లలు నాకంటే టెన్ ఇయర్స్ చిన్న, వాళ్ళు నాకంటే మహా అంటే ఒక టెన్ ఇయర్స్ పెద్ద ఉంటారు అంతే. టెన్ ఇయర్స్ గ్యాప్కే నేను ఆంటీ అని పిలిస్తే ఇప్పుడు మా గిరీషు, సాయి వీళ్ళందరూ కూడా నన్ను మిట్ట ఆంటీ మిట్ట ఆంటీ అని పిలవాలి. వాళ్ళు నన్ను అక్క అని పిలిచినప్పుడు నేను కూడా వాళ్ళ మమ్మీలను వాళ్ళ పిన్నిలను అక్క అని పిలవడమే బెటర్.
బెటర్ కాదు అక్క అనే పిలుస్తా. ఎంత మంచిగా చూసుకున్నారు. అంటే నా గురించి పర్సనల్‌గా తెలిసిన వాళ్ళకి తెలుస్తది. నేను లేడీస్‌తోని మింగిల్ అవ్వడం అంటే చాలా కష్టం. నాకు మస్తు భయమైతది. అదంతా తీసేసి వీళ్ళెంత మంచిగా ప్యాంపర్ చేసిండ్రు నైన్ డేస్ నన్ను. మంచిగా చూసుకున్నారు ప్రతి ఒక్కరు. ఇది కావాలా మాత? అది కావాలా మాత? ఆ! ఇది ఇది పెడతారా మాత? ఇది చేద్దామా మాత? ఏదో పెద్ద నేను పెద్ద వాళ్ళకంటే పెద్దామా అన్నట్టు ప్రతి ఒక్కటి నన్ను అడిగి చేసిండ్రు. అంటే ప్రతి ఒక్కటి అని కాదు. అమ్మవారి దగ్గరైతే ఇట్ ఇది ఇట్లయితే బావుంటది కావచ్చు కదరా! అది అట్లయితే బావుంటది. ఇది ఇట్లేద్దాము. ఆహ్, ఈరోజు ఇది చేద్దాము అని అంటే నన్ను కూడా ఆ గ్రూప్‌లో ఒకలా ఒకరిలాగా అనుకోని ట్రీట్ చేసిన విధానం అయితే నాకు చాలా నచ్చింది. ఇగ ఎక్కువ తక్కువ మాటలు చెప్తే ఇంగ ఏడుపు తప్ప నాకు ఉత్తగా ఏం రాదు. నిజంగా చాలా మంచిగా చూసుకున్నారు. నన్ను వాళ్ళ దానిలో ఒక దాని లెక్క కలిపేసుకున్నారు. వీళ్ళందరికీ ఈ వీడియోస్‌తోని అంటే ఈ వీడియో రూపంలో నేనైతే చాలా పెద్ద thanks చెప్తున్నా. ఎందుకంటే మా వాడామె కాదు కదా ఇక్కడొచ్చి ఎందుకు పూజ చేసుకుంటుంది ఈమె, అట్లాంటివి ఏం పెట్టుకోకుండా ఎవ్వరొచ్చినా welcome చేస్తున్నారు. ఒక నన్ననే కాదు ఎవ్వరొచ్చినా welcome చేసిండ్రు. నన్నైతే స్పెషల్‌గా ట్రీట్ చేసిండ్రు. ఎందుకు అంటే నాకు తెలవదు. హ్మ్. నేను అనుకుంటున్నా అక్కడున్న లేడీస్‌లల్లా మాల ఏసుకుంది నేను ఒక్కదాన్ని కాబట్టి నన్ను అట్లా స్పెషల్‌గా ట్రీట్ చేసిండ్రేమో మరి. పెద్దోళ్ళు అనే కాదు, ఈ చిన్న పిల్లలు అంటే ఈ పిల్ల బచ్చా గ్యాంగ్ గూడా ఎంత మంచిగా ఇంత చిన్న పిల్లలు గూడా అక్క, అక్క అని పిలుస్తుంటేనైతే ఇగ మిగతాయన్నీ ఏమో గానీ ఇదైతే ఫుల్ దిల్ ఖుష్ అయిపోయింది నాకు. ఎందుకంటే మా అమ్ముల ఏజ్ అంత ఉంటారు. అంటే మా అమ్ములు ఇంతే నైన్, టెన్ ఇయర్స్ ఉంటది. వీళ్ళు కూడా అక్క, అక్క అని పిలిస్తేనైతే ఇగ నెక్స్ట్ లెవెల్ అనుకోండ్రి. ఇగ మొత్తం మీద ముచ్చటేందంటే ఈ వీడియో నుండి మీ అందరికీ thank you so much. నేను డైరెక్ట్‌గా చెప్పలేను. ఎందుకంటే నాకు మీ అందరిని చూస్తే సిగ్గేస్తది.